Hi, how are you? Welcome to my channel Godavari Harivillu. Today వీడియోలో శ్రావణం స్పెషల్ శనగలు ప్రసాదం తయారీ నేను ఈరోజు చేస్తున్నానండి. ఇప్పుడు ఈ శనగలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం.
ఈ శనగల ప్రసాదం కోసమని నేను ఒక గ్లాసుడు శనగలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం నానబెట్టుకుందాం. వీటిని ఒక 4 గంటల సేపు వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఒక 4 అవర్స్ అయినా కనీసం నానబెట్టుకోవాలండి. ఓకే అండి, 4 అవర్స్ తర్వాత ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుందాం. చూసారు కదా, శనగలు కొంచెం పెద్ద సైజ్ అయినాయి. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో వేసి ఒక 10 విజిల్స్ వరకు ఉడికించుకుందాం.
ఓకే అండి, కుక్కర్లో వేసుకున్నాను నేను శనగలు. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటే శనగలకి ఉప్పు అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి 10 విజిల్స్ వరకు ఉడికించుకుందాం.
ఓకే అండి, స్టవ్ మీద కుక్కర్ పెట్టాను కదా, ఒక 10 విజిల్స్ తర్వాత చూద్దాం. ఓకే అండి, శనగలు ఉడికిపోయినాయండి. చూసారా, చాలా మెత్తగా ఉడికినాయి శనగలు. సో ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందామండి.
ఓకే అండి, స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి, తాలింపుకే కాబట్టి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఓకే, వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇవి వేగినాక ఇందులో శనగలు యాడ్ చేసుకుందాం. మనం ఇందాకే సాల్ట్ ఉడికించినప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం కావాలనుకుంటే వేసుకోవచ్చు, మాకైతే ఇంకా అవసరం లేదండి. సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోనే శనగలు యాడ్ చేస్తాను. శనగలన్నీ యాడ్ చేశాక ఒకసారి వీటిని ఇలా కలిపేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా ఈ శనగల ప్రసాదాన్ని మనం నిమిషాల్లోనే తయారు చేసి పెట్టుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలోని అమ్మవారికి ఈ శనగల ప్రసాదం చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. ఓకే అండి, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకుందాం.
ఓకే, చూసారు కదండి, శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.